మా నాయన నీలసేన రాదనుకున్నాం, కన్నవాళ్ళు వీళ్ళు కాదట, సాధిన వాళ్ళట. ఎన్ని రోజులు మేము ఈ ఊళ్ళో ఉంటామని ఇద్దరు పిల్లగాళ్ళు కూడా పెద్దమ్మ దగ్గరికి వచ్చి, అమ్మా మా పట్టణం మేము పోతాం, ఎందుకు అంటే మన ఉన్న ఊళ్ళో మనబుక్కి బతకాలి, 10 రూపాయలు చేతులు లేకుండా మనిషి అనేటోడు పాలన దీవెన బతకాలి. పోతామని ఇద్దరు కొడుకులు ఇద్దరు కోడళ్ళు అంటే సాధన తల్లి చూడుకుండేడు వేగులు గుబెళ్ళు అనే బండి కార్యం పోరబట్టి కొడకా ఇన్ని రోజులు బట్టి నాకు పిల్లల మీద ఆలోచన లేదు, ఆ చెల్లె పిల్లలు కాదు నా పిల్లలని సాధి సవరించి పెంచి పెద్ద చేసిన అయ్యాల బుద్ధిగానే వచ్చినాక మీ పట్నం మీరు పోతే చెట్టెత్తు కొడుకులు చేజారిపోతారా? తల్లిదండ్రులు నిర్మలదేవి గవ్వలాంటి కళ్ళకు రవ్వలు రవ్వలు సిరుకులాడిపోయింది. పోతానల్ల నా కొడుకులు ఇయ్యాల కాకుండా రేపు పోతారు, రేపు కాకుండా ఎల్లుండి పోతారని ఇద్దరు కొడుకులు చూడు పువ్వుల తయారు చేసి ఇద్దరు కొడుకులను ఇద్దరు కోడలను మాత్రం ఆ తల్లిదండ్రుడు ఆ కరువు కోట నగరం వెళ్ళగొట్టింది. ఇద్దరు పిల్లగాళ్ళ వెళ్ళగొట్టి నాకు ఇక్కడ రోజులు కడతాను రోజులు కడతాను. ఆ తల్లిదండ్రుడు నిర్మలదేవి అనుకున్నది, భగవంతా ఆయన రోజుల బట్టి నాకు పిల్లలు లేకుండా సెల్ల పిల్లలను సాతయ్యాలా దగ్గరికి వచ్చి. అందుకే అన్నారు అప్పటికి ఇప్పటికీ అక్క పిల్ల పది రాదు, చెల్ల పిల్ల చేతుకు రాదు, పరాయి పిల్లల గాజులు కొనితే పైకం చేటు బొమ్మలు చేటు అన్నారు. కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద పడ్డది మురికి కావాలి. భగవంతా నా గర్భాన కోరిన కొడుకు లేపా, నా గర్భాన కోరిన బిడ్డ లేపా. అందుకే అన్నారు ఆడిదే భూమి మీద పుట్టినాడు ధనాన్ని మోయవచ్చు, దరిద్రాన్ని మోయవచ్చు, లంగ మోయవచ్చు, దొంగ మోయవచ్చు, అని నిందల కన్నా మోరాని నింద ఆడవిలకు చూడు కొట్టి నింద పెద్దదన్నారు. నా గర్భాన కొడుకుంటే నా కొడుకు చూడు లంగానే దొంగ పొద్దుగా వరకు ఊరంతా తిరిగి ఆకటాలకి ఇంటికి వచ్చావా, నువ్వు తిన్నావంటే మంచాల ఉన్న కాడ తినకుండా మాకు తిన్నంత తీరావు. మరి కన్నతనుకు మనం నిత్యం లేదు ఇవాళ ఇంట్లో రేపు అంటే మనిషి జీవితమే కరెంటు బుగ్గ లాంటిది, బుగ్గ ఎప్పుడు పోతుందో తెలియదు, బొందిలకెళ్ళి మనిషి పానం ఎప్పుడు పోతుందో తెలియదు. రేపు మేము దచ్చినాడు మా గర్భాన ఒక కొడుకుంటే మా చుట్టాలు బంధువులు ఎవరు రాకుండా ధర్మంగా మనం దానం చేసుకును. అందుకే అలా తల్లికైనా కావాలి కొడుకులు కావాలి, కన్నీళ్ళు ఆడపిల్లలు కావాలి. కొడుకు లేని బతుకు బతకరాదు, బిడ్డ లేని సావు చావరాదు. అవతల ఎకరం లేకున్నా ఇవాళ ఇల్లు లేకున్నా అడక తినే బుచ్చగాడని నాకు పిల్లలు కావాలంటాడు, కానీ నేను అడక తినబడితేనే నాకు పిల్లలు ఎందుకని ఏ కన్నోళ్ళు అనుకుంటారా? పిల్లల మీద మనసు పడ్డది. ఏడేడు మేడల్లా తల్లిదండ్రుడు నిర్మల ఉన్నది అక్కడ కత్తిరి మీద ఉన్నాడు రాజే నీలసేన మహారాజు. రణం రణమంట రాజమేలుడు, దేవదేమంటే దేశమేలు నాట.
అంతంత పొద్దెక్కి అమ్మటాలైంది, బొమ్మంత పొద్దెక్కి భోజన పాలైంది. ఎర్ర వట్ట ఒకటి కత్తిరి బంది పెట్టిన మొగోడు శనకాడి వేనా చిరకాడి వేనా 10 మందిలకు పంచాయతీ వేనా. ఆకటాలకి ఇంటికి వచ్చి భార్య చేత అన్నం తింటే అమ్మవారికి ఎంతో నిమ్మలమాట. మనుషులనేటోళ్ళు అన్నం మీద పురుగులు, నీళ్ళ మీద జీవులు అన్నారా. లక్షలకు అధికారైన రమణమన్నమే తింటాడు మెరుగు బంగారం మింగి సావడు బంగారు పాకోలు ధరించి ఒళ్ళలో వయసాట మంది చేసి భార్య చేతి అన్నానికి బయలుదేరా. అల్లల్లనే రాళ్ళు పామేరాలు దాదావచ్చేరా నేరలో అల్లోనే రాడి అమ్మమ్మ కానాడు రాజే నీల మహారాజు కచ్చిరి బంది పెట్టి బంగ్లాల తోలు వచ్చారా. అలా సిత్తారి శోభాలు దాదావచ్చేరా నేరలో అల్లోనే రాడి. బాబు ఎదురు పెడాము ఎలా వచ్చేరా నేరలో వత్తంటే కనాడు నడువుల్లో ఉన్నది రాజువారి ఎత్తు బంగుళాలు రా. అలా బంగుళాలు వెతికి రానే వచ్చేరా నేరలో లోగిళ్ళ ముందుకు రానే వచ్చేరా వచ్చనే రాజనీల శీలమారాజు బంగుళాలు వెతికి ఏనాడు ఏర వచ్చిందో.
బామా నిర్మలదేవి ఓ ఉన్నవారమ్మో.
ఆడదానికి 66 పానాలు ఉంటాయి. పనులు పనులు
నీ పాన నీ దగ్గర పెట్టుకోవాలన్నా
నాది నాకేనా ఉన్నది.
మరి ఎవరికైనా ఇచ్చావు.
నాకెట్లా మరి?
బామా
దేవతలార శరణాకలార వర బొమ్మలార వర దేవతలార పంతులార గుడి పంతులార కూసున్న పెద్దలారా గుణవంతులారా రెండు దండాలు మూడు నామా.
రామ రామ కర్మయ్యే
ఏ రామ కర్మ ఏర్పడి ఓ కొమ్మ ఓ నీల వెనుతుంగ భద్రకాళి తులసానవమ్మ
శివై కొన్నాళ్ళు
కొన్నాళ్ళు జగమేలవమ్మ జగమెల్ల పార్వతమ్మ
భర్త మాట విన్నది పారా.
నిర్మల దేవి
అవి అప్పటికిప్పటికన్నారు భార్య ఉన్నన్ని రోజులే భర్తకు సుఖం అన్నారు, భర్త ఉన్నన్ని రోజులే భార్యకు సుఖం.
భార్య
భార్య లేని మొగోనికి బాధలు ఎక్కువ, భర్త లేని ఆడదానికి బదనాలు ఎక్కువ. ఇలా కన్నులు చూడు, ఎందరి కొడుకుల కన్నా, ఎందరి కోడళ్ళ కన్నా, ఎందరి బిడ్డలు, ఎందరు అల్లుళ్ళు ఉన్నారు. కన్నుళ్ళు మంచల్ల పడ్డనాడు కొడుకులు కోడళ్ళు 4 రోజులు అరుచుకునే వరకు ముక్కుల కత్తది. నవ్వెప్పుడు చత్తదో నా ఎప్పుడు చత్తడో అని కొడుకులు అవ్వయ్య సాగుకు చూస్తారు. ఆడి పిల్లల కంటే అవ్వయ్య రాజులు మంచల్ల పడితే 4 రోజులు అరుచుకొని నా సంసారం ఏడవాయను, నా పిల్లలు ఏడవాయను అని బిడ్డలు ఎవరు అత్తగారింటికి వాళ్ళు వెళ్ళిపోతే ఎన్ని రోజులకున్న భార్యకు భర్త, భర్తకు భార్య.
భార్య
నిర్మల దేవి రామ సర్వమంగళం
మంగళం రామ సీత రామ రామ
సర్వము
దేవరామ.
కానాడు చూసిన ఆ తల్లి నిర్మల దేవి భర్త వేదికొచ్చి భర్త పాదాల కాడ కొలువు తీరరా. అలలా భర్తనే పాదాల కాడ రారా, బాల కూడా కొలువు తీరనా దేవారా. ఓ ఈ దిక్కు వల్ల కాలు పాడుగాను కథ కథ కళ్ళ కడుక్కుంటే అత్తానా ఓనాడా ఇరిగినాయి కావా ఇరిగినాయి కావా.
ఏ మంచి మంచి తిరగడానికి ఏమనుకున్నావా ఇత్తడు అనుకున్నావా? రోజుకో ఊరు తిరుగుతాను, ఉప్ప ఊర సప్ప ఊర తింటాను, రోజుకింత ఊరుతాయి కానీ కాళ్ళకున్న ఏళ్ళు అరుగుతాయా? ఏళ్ళు అరిగినావు నువ్వు వేడ చూసినావు
జమ్మికుంట రైల్వే స్టేషన్లో మనిషి కాళ్ళకి వెళ్ళలేవు, చేతులకి వెళ్ళలేవు. మన దగ్గరికి వచ్చి రూపాయి రూపాయి అడుక్కుంటే లేడా గుడాలు బుక్కుతా అంటే
అంటే నీకేమన్నా ఎరికేనా? రోజాన రోజు మన భార్య మన కాలు కడిగితే కాళ్ళకున్న ఏళ్ళు వేనే అనుకున్నావా? వాడు ఏ జన్మలో ఏ పాపం చేసిండో ఈ జన్మరామని కుట్టారు రోగం లేచి కాళ్ళకున్న ఏళ్ళు చేతులకున్న ఏళ్ళు మొత్తం లేకుండా చూసిపోయినాయి.
దేవునుకున్నా అనుకుంటారో నీకెన్నడు వస్తుంది అయ్యో నాకు ఈ కడుగుడు ఎన్నడు తప్పుద్దో.
అనకతురం నాకత్తే కాలు కడుగుడే తప్పు అనుకున్నావా? నీకు నాకు కంచం వేరైతే మంచం వేరైతే నేను నాకు ఇట్లా అంటే నువ్వు ఒక్కదాన్ని ఉడకపోయాగా ఇంట్లో కూలర్ వేసుకొని పండాలి.
ఫుడ్ వేరు,
ఇద్దరికి ఫుడ్ వేరైతుంది, బెడ్ వేరైతుంది.
బళ్ళు స్టార్ట్ అయ్యేదాకా బెడ్ వేరే. రమ్మని భర్తనైనా రారా నువ్వు ఇల్లు నింపుకున్నారా దేవారా.
భర్తనైనా రారా నువ్వు ఇల్లు నింపుకున్నరా దేవరా. ఆయన నేను ఆయనతో అసలుకే మాట్లాడా,
కాకుంటే వడ్డీలో మాట్లాడరాదు.
అసలుకే చెల్లెని వడ్డీ నుంచి చెల్లెమంటారు ఎలక మూతోడా.
ఏ అతలు ఇచ్చిపెట్టా మిట్టి పైసలు ఇచ్చిపెట్టలేవు కాదే సోమెడిదానా.
ఆ ముట్టే సూముట్టే డోలు కొట్టే బామ్మర్ది.
ఇగో మా మీ సరకాల పోరి చూడు ఎట్లా తిప్పుతా గిర్ర గిర్ర.
ఏ పొల్ల నాంపేట వేసిన అనుకోవాలి, మొగుళ్ళ పెళ్ళి మొగళ్ళకు రావడు చూపిస్తామని.
ఏ ఇది నా పని నీ పని అక్కడున్నది.
ఎర్రా
నేను ఇడిచిపెట్టినా రుమాల పెద్దవాడి తిని పట్టుకున్నా నేనే.
అబ్బో నీ బా
ఆయన పెట్టినప్పుడు వాళ్ళ మాగా 10 లక్షలు ఖర్చు పెడతాడు పో.
చేసినా గంట సేపు చేస్తాడు పని,
అంతే.
ఏ
ఆ రుమాలు కట్టుకున్నా ఆయనే.
ఆయన ఆయన ఆయన
చేసినా గంట చేస్తాడు పని.
ఆయనే.
అరే ఆ తల్లిదుడు నిర్మలదేవి భర్తను తీసుకొని బంగ్లాలు నిండుకునేది. భర్త చూడు కూకునే కుర్చీలు వేసింది, ఆకలికి ఇచ్చింది, ఆవిడ మధ్య దూపలకి ఇచ్చింది, దూరాది మధ్య దూపదాపం తెలుసుకున్న రాజే నీలసేన మహారాజు భార్య మొఖాన్ని ఎప్పుడు కళ్ళవార చూసిండు. ఎప్పుడైనా నేను కచేరి బంద్ పెట్టి ఇంటికి వచ్చే వరకు నా భార్య మాత్రం కిలకిల కిలకిల నవ్వుకుంటుండేది. ఇవాళ ఈరోజు చిలకలాంటి మొగం చిన్న ఉచ్చుకున్న అంతలాంటి మొగం అలుగు చూపుకునే కాదు చెప్పిన మామిడి వాళ్ళ కడసిన్నవే. అందుకే అన్నారు అప్పటికిప్పటికి భార్య అంటే కనుగుడ్డు లాంటిది, భర్త అంటే కంటి రెప్ప లాంటి వాడు. కనుగుడ్డు కాకపోతే కంటి రెప్ప ఆదుకోవాలి, భార్య కట్టమతే భర్త ఆదుకోవాలి.
భార్య ఆదుకో
భార్య భర్తలు ఒకటైతే బ్రహ్మలోకం ఒక్కటి అన్నారు, సతీమ పురుషులు ఒకటైతే స్వర్గలోకం ఒక్కటి అన్నారు.
ముచ్చట మెచ్చుడు
ఎందుకొరకు నా భార్య చిన్నవేందో బామ నిర్మలదేవి. అందుకే అన్నారు అప్పటికి ఇప్పటికి ఎత్తేడ్చిన వ్యవసాయం చేసుకురాదు. కటకట అన్న ఇంట్లో కట్టుబట్ట దొరకది, ముఖం మార్చినాడు అది మొగనికి ఎక్కిలాడు.
ఎక్కీడు.
మొగోడు పొద్దాక బావికాడు పోయి చేనుకాడు పోయి పుట్టడు కట్టం చేసి తిరిగి ఇంటికి వచ్చే వారికి ఇంటికాడ భార్య కిలకిల కిలకిల నవ్వుకుంటూ ఉండేది ఉంటే మొగోని చేసిన కట్టం వాడు అడవిలో మర్చిపోతాడు. అదే మొగోడు పొద్దాక కట్టం చేసి ఇంటికి వచ్చే వరకు ఇక నెత్తంతా గీక్కుండా పెట్ట కుప్పలో మూతి పెట్టి మొగం దగ్గర పోతే వాడు ఇంట్లో దయం తెచ్చింది అంటాడు, ఇల్లుతో విడిచిపెడతాడు, పోయి పరాని చేపలతో పడతాడు. అందుకే అన్నారు అప్పటికి ఇప్పటికి ఇంట్లో ఇల్లాలు ముద్దుకుంటే మొగానికి ఇంట్లో బయటికి వెళ్ళబుద్ధి కాదు. అలా తెలియజే ఏ బాబాయ్ నీ ఒక్కొక్కరు ఏడుగురు కానీ ఉరికేపోదట. ఓ కనులేదు పీకులేదు జిలజిలే లేదు.
అవనే చేయాలా నువ్వు కట్టెడ పెట్టి ఉప్పలేడ దొరికింది.
అయ్యో మీ పిల్లమూల నన్ను పెట్టుకున్నావు డోర్ కొట్టడం సపరేట్ డోర్ కొట్టుకో. మంది పిల్లల జోలికి ఎందుకు పోతావురా?
ఏ నా కళ్ళ ముందంటే పెట్టుకోవాలా మీరు కట్టే?
మావాడైనా మా ఆయన చూడనప్పుడు పెట్టవా? మేము కూడా
అలా మగవారు
చెప్పలేవా?
మగవారు కట్ట చీరలు లేక బాబా
పోయినావా? కట్ట చీరలు లేక
పెద్ద సొమ్ముడు లేక మామ నువ్వు రండి పోయినావా పెద్ద సొమ్ముడు లేక మామ. మనకేమి తక్కువ 20 రాజ్యాలు 77 దేశాలు కాశీదాకా కల్లాలు ఢిల్లీ దాకా భూములు ఏరే రాజ్యాలు ఎక్కే గుర్రాలు మనకున్నాయి మామ. చిన్నవేరా కారణము నాతోటి తెలపలేవా?
చిన్నవేనా కారణము
చిన్నవేరా కారణము నాతోటి తెలపలేవా? చిన్నవేరా కారణం.
నాదా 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 నీల సేనారాజా నాద నీల సేనరాజా ప్రాణనాదా. అయ్య చీరలు లేక చిన్న ఓలే నాన్న నేను రైకలు లేక రంది పోలే. మనకు ఎలా రాజ్యాలు ఎక్క గుర్రాలున్నాయి నాదా. ఢిల్లీ దాకా అన్నీ ఉన్నాయి నాద. కోట్ల రూపాయలు ఉన్నది, కోట్ల ధనం ఉన్నది. నాది ఎక్కి చూడు ఎన్ని మాలు ఆడపాడ అద్దాలు వేడలు. మనకెన్ని ఉంటే ఏమెక్కర కట్టవే నాదా. ఇలా కోట్ల రూపాయలు తీసుకొని పక్కలేసుకోమనుకుంటే అర్ధరాత్రి లేచి అమ్మా అని నన్నంటే నానా అని నిన్నంటే ఈ ధనమెవరి పాలు డబ్బెవరి పాలేనా. ఇలా కోట్ల రూపాయలు ఉంటే కోట్ల రూపాయలు కొంపలుంటాయి కానీ సచ్చినాడు రూపాయలు సంపాదించినని రూపాయలల్ల కాదేరా.
ఎన్ని కోట్ల రూపాయలు ఉన్న, ఎన్ని బంగుళాలు కట్టిన, ఎంత బంగారం సంపాదించిన చచ్చిన నాడు కట్టెడు విడకలదా. అయ్యో నాదా నా నీల సేన, నాదా నా నీల సేన,
చిన్న
ఎన్నుండి
ఎవరి పాలే ప్రాణనాదా,
ధనవండి
ఎవరి పాలే
ఏ తల్లి కోరుకున్న కొడుకుల కనాలే కోరిక తీరాలే, నాద బిడ్డల కనాలే భ్రమలు తీరాలనుకుంటా, నాదా కొడుకుల కనాలే
ప్రాణనాదా
కోరిక తీరాలే. అయ్యో మన భ్రమ తీరాలే.
తీరవాలే
ఇవాళ ఎవరైనా అనుకుంటాం, ఇంట రూపాయలు ఉన్నది, వంట బలం ఉన్నది, ఎవరి తోడు ఏమెక్కరు అనుకుంటాం.
ఉంటావయ్యా
మనము రేపు రేపాటి
రేపాటి కల్లా ప్రాణనాదా
వంట రక్తం ఉన్నన్ని రోజులు ఉరుకులాడతాం, వీళ్ళతోనేమెక్కర వాళ్ళతోనేమెక్కర, నాద వీళ్ళని కొట్టాలి వాళ్ళని అన్నాను.
అనుకుంటావయ్యా.
నాదా కాలు రేఖ
కాలు దగ్గర
ఈ వంట రక్తం ఒడిగిపోయి మోచేతులు వెనకకై మోకాళ్ళు ముందడికై నాదా ఊరికి దూరమై కాడి దగ్గరై మంచల్ల పడ్డనాడు. నాదా మనం
మనము మంచల్ల పడితే ఓనాదు
వంటి పోయేటోళ్ళకే ఎక్కిరా, అయ్యో పాపం అనేటోళ్ళే కానీ వచ్చి దానం పోతారా బట్టలు ఎత్తారా, నాదా బుక్కెడన్నం తినబెడతారా. అవ్వా ఎటోడో గుడ్డోడో ఇప్పుడు మాకొక్క కొడుకు కొడుకు
కొడుకున్నాడా
మా కొడుకు లంగైన దొంగైన బజార్లు ఎమ్మడి తిరిగిన మంచల్లో ఉన్న గాడి గురికి వచ్చి అవ్వ తిన్నద నాన్న తిన్నదంటే తినకుండా.
కన్నులకు
తిన్నంత తీరా
అడిగేటి కొడుకులు
లల్లాలే బాయను
కొడుకులు లేకున్నా నాదా ఓ నాదా.
లేకున్నా గాని ఓ నాదా.